హాయ్ అండి, నేను మీ విజయ. Gunni Rasoiలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉన్న, చాలా వేగంగా అయిపోయింది bachali kura ava pulusu చెప్తాను. చూసారా, చూడండి ఎంత బాగుంటుందో bachali kura ava pulusu. ఇది రైస్లోకి బాగుంటుందండి. ఇది ఒక మాట చేసుకుంటే అస్తమానం చేస్తారు, అంత బాగుంటుంది ఇది. బచ్చలి కూర రకరకాలు చేసుకుంటారు, కానీ ఈరోజు నేను మీకు పులుసు చెప్తాను. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. రండి, దీనికి ఏంటంటే కావాలో. ఇది బచ్చలి కూర అండి. బచ్చలాకు 2 కట్టలు ఇవి కడుక్కొని తరుక్కొని పెట్టుకున్నాను. అలాగే ఉప్పు, తగినంత ఉప్పు, మిరపకాయలు 2 మిరపకాయలు, అలాగే పసుపు అర చెంచా పసుపు అండి, చింతపండు కొంచెం చింతపండు, మెంతులు, అలాగే ఆవాలు కొంచెం ఆవాలు, ఇంగువ, తర్వాత కరివేపాకు, కొంచెం నూనె, ఆ తర్వాత ఇది బియ్యం, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇవి నానబెట్టి పెట్టుకున్నానండి అరగంట సేపు ముందు. ఈ ఆవాలు ఆవు రుబ్బుకొని పెట్టుకోవాలి అండి. ఆవు రుబ్బుకొని పెట్టుకున్నాను. ఆవాలు, బియ్యం, ఎండుమిరపకాయలు ఈ మూడు నానబెట్టుకోవాలి, రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇది గ్యాస్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకున్నాను. అందులోని కొంచెం నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత చూడండి, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు రెండండి, తర్వాత కరివేపాకు, ఈ పోపు వేసుకోవాలి. ఇవి పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ, ఇంగు చాలా బాగుంటుందండి ఇందులోని. పోపు అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇందులోని నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నానండి. అందులోని నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఉప్పు, ఒక చెంచా ఉప్పు అండి, తర్వాత ఒక చెంచా పసుపు, ఇవి వేసుకొని అందులోని ఇగో ఈ బచ్చల కూర ఇది వేసేసుకోవాలి. వేసుకొని ఇది ఉడకపెట్టాలి. మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలండి. బచ్చల కూర ఉడికి వరకు మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగో ఉడికిపోయిందండి. ఇది మెత్తగా అయిపోయింది ఆకు. ఇదిగో చూడండి, ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ఆవ రుబ్బుకొని పెట్టుకున్నాను కదా, ఈ ఆవ ఇందులో పోసేయాలి. పోసి కలుపుకోవాలి. ఇది చిక్కగా అయిపోతుందండి, నీళ్ళు నీళ్ళుగా ఉంది కదా, చిక్కగా అయిపోతుంది. అదిగో సరే, ఇలా రైస్లోకి చాలా బాగుంటుందండి, అన్నంలోకి. ఇప్పుడు కొంచెం పంచదార, ఆఖరి పంచదార మాత్రం వెయ్యాలండి, చాలా బాగుంటుంది. పంచదార వేస్తే మంచి టేస్ట్ వస్తుంది దీనికి. ఇంకో పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇగో చూడండి, ఇది చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చూసారా ఎంత వేగం అయిపోయిందో ఇది. ఇది ఒక ఉడుకు రావాలండి. ఇగో ఇలా ఉడుకు వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయాలి. ఎక్కువసేపు ఉడకపెట్టకూడదు, ఎందుకంటే ఆవాలు వేసాం కదా, అది చేదు అయిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుంటాను. ఒకటండి, బచ్చల కూర పులుసు రెడీ అయిపోయింది. చూసారా, బచ్చల కూర ఆవు పులుసు, ఆవేసిన పులుసు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా వేగం కూడా అయిపోతుంది, దీనికి పెద్ద టైం పట్టదు చేయడానికి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.